అండి, welcome back to Mamatha Sudhakar vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ అరుణాచల శివయ్యనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేమైతే అరుణాచలం వెళ్ళొచ్చామండి. గిరి ప్రదక్షిణ అలాగే దర్శనం కూడా చాలా బాగా జరిగాయి. అది ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో పెట్టానండి. అవన్నీ చూసి మీరు కూడా అరుణాచలం వెళ్ళే టూర్ మాత్రం వేసుకోండి, ఈజీగా అయిపోతుందండి. అయితే మేము ఖమ్మం నుంచి బయలుదేరామండి అరుణాచలం ట్రైన్ అండి. నైట్ 8-9:30కి ట్రైన్ ఎక్కామండి. ఖమ్మం to Chennai train అండి. అక్కడి నుంచి మనకు ఈజీగా వెళ్ళిపోవచ్చండి. అయితే ఖమ్మం to Katpadi junction వెళ్తే ఇంకా ఈజీగా వెళ్ళిపోవచ్చు. కాట్పాడి జంక్షన్ అంటే వెల్లూరు అండి. వెల్లూరు నుంచి మనకు 2 అవర్స్ బస్ జర్నీ ఉంటుందండి అరుణాచలానికి. అలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇంకా మేము ఆ రోజు నైట్ అయితే అన్నీ సర్దేసుకొని రెడీ అయిపోయామండి. నేను మా వారు మాత్రమే వెళ్ళాము. పిల్లల్ని అయితే అమ్మ వాళ్ళ దగ్గరే ఉంచేసి వెళ్ళాను. ఎందుకంటే 6 మంత్స్ బ్యాకే మేము ఆల్రెడీ అరుణాచల్లో అమ్మ వాళ్ళతోటి ఫ్యామిలీతో వెళ్ళొచ్చాను. మా వారు ఒక్కడే మిస్ అయ్యారండి అప్పుడు హాలిడేస్ దొరకక. సో ఇక మేము ఇద్దరం వెళ్దామని డిసైడ్ అయ్యి 3 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా వెళ్ళాలని ఇంకా రెడీ అయిపోయామండి. తినేసి అన్నీ సర్దుకొని మా వృషాలి తల్లి బాయ్ చెప్తుంది అందరికీ. సర్దుకొని అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయామండి. ఇంకా ఖమ్మం రైల్వే స్టేషన్కి వచ్చి ఇంకా ఒక పావు గంట అలా వెయిట్ చేసాము. ఇంతలో మేము వెళ్ళాల్సిన ట్రైన్ వచ్చింది. ఇంకా ట్రైన్కి అయితే వెళ్ళిపోయామండి. అయితే అందరూ అరుణాచలం వెళ్ళాలంటే ట్రాన్స్పోర్టేషను ప్రాబ్లం అవుతుంది, ఎలా వెళ్ళాలి అని అందరూ భయపడుతూ ఉంటారు కదా. కానీ అలా కాకుండా చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు అండి. మనకు ప్రాపర్ ప్లాన్ ఉంటే మాత్రం అరుణాచలం ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఖమ్మం నుంచి వెళ్ళే వాళ్ళైతే చెన్నై ట్రైన్స్ ఉంటాయండి. చెన్నై వరకు వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్స్ కూడా ఉంటాయండి. చెన్నై నుంచి కాట్పాడి జంక్షన్కి ఉంటాయండి ట్రైన్స్. బృందావన్ ఎక్స్ప్రెస్ అలా కొన్ని ట్రైన్స్ ఉంటాయండి. టైమింగ్స్ ఉంటాయి. అవన్నీ మనం ముందుగానే ప్లాన్ చేసుకొని వెళ్తే చాలా ఈజీగా అయిపోతుందండి. ఖమ్మం నుంచి కాట్పాడి జంక్షన్కైనా ట్రైన్స్ ఉంటాయండి. డైరెక్ట్గా అలా అంటే ఇంకా ఈజీగా అయిపోతుందండి. మళ్ళీ చెన్నైలో దిగి కాట్పాడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా కాట్పాడి జంక్షన్కి వెళ్ళేసి మనం అక్కడ దిగి వెల్లూరు అండి. వెల్లూరు కాట్పాడి జంక్షన్ వెల్లూరులో ఉంటుంది. ఇక్కడ బస్ స్టేషన్కి వెళ్తే మనకి 2 అవర్స్లో అరుణాచలం బస్సులో అయితే వెళ్ళిపోవచ్చండి. 85 కిలోమీటర్స్ ఉంటుందండి వెల్లూరు టు అరుణాచలం. ఇంకా అలా మేము ట్రైన్లో ఇంకా మార్నింగ్ 5:30కి లేసి బ్రష్ చేసుకొని టీ అలా తాగేసామండి. ఎర్లీ మార్నింగ్ చాలా వెదర్ అయితే చాలా బాగుంది, చల్ల చల్లగా. సో ఇంకా బ్రష్ చేసుకొని టీ అయితే తాగేసాము. ఇంకా చెన్నైలో దిగేసామండి. ఇది Chennai railway station, central railway station అనమాట. చాలా పెద్ద స్టేషన్ అండి. 11 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మళ్ళీ దేని దానికి సెపరేట్ గేట్స్ ఉన్నాయి. చాలా పెద్దగా ఉందండి. మనకు ఇక్కడ స్టే చేయడానికి ఏమైనా ట్రైన్స్ లేట్ అయినా మనకి టైం ఉంది అనుకుంటే ఇక్కడ స్టే చేయడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉందండి ప్లేస్. చాలా పెద్ద స్టేషను. ఇక్కడ అడిగామండి, కాట్పాడి జంక్షన్కి బృందావన్ ఎక్స్ప్రెస్ ఉంది అన్నారు. ఇంకా సో మేము 6:30కి దిగామండి. ఇంకా 7:30కి ట్రైన్ ఉందంటే ఇంకా ఆల్రెడీ స్టాప్కి వచ్చేసిందండి ట్రైను. ఇంకా ఎక్కేసి కూర్చున్నాము. జనరలే కదా, స్టార్టింగ్ ఎక్కేస్తే ప్లేస్లు కూడా దొరికాయి. ఇంకా ఆ టైంలోనే మేము బ్రేక్ఫాస్ట్ చపాతీ చేసుకొని తీసుకెళ్ళాలండి నైటు. ఇంకా అవే తినేసాము. ఇంకా 2 అవర్స్లో 9:30 వరకు కాట్పాడి జంక్షన్కి వచ్చామండి. ఇది కాట్పాడి జంక్షను. ఇక్కడ దిగేశాక మళ్ళీ ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్ళాలి. కొంచెం వాకబుల్ డిస్టెన్స్, కాసేపు 5 మినిట్స్ అలా పడుతుంది. తర్వాత అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ ఉంటాయండి బస్ స్టేషన్కి వెళ్ళడానికి. కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి మన అరుణాచలం బస్ ఎక్కితే ఈజీగా వెళ్ళిపోవచ్చండి. జంక్షన్ కూడా చాలా పెద్దగానే ఉందండి ఇక్కడ. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మెయిన్ రోడ్ వస్తుంది. అలా వెళ్ళేసి ఇంకా సిటీ బస్సులో మేమైతే బస్ స్టాండ్కి చేరుకున్నామండి. బస్ స్టాండ్ నుంచి ఇంకా అరుణాచలం వెళ్ళే బస్ ఎక్కామండి. మనకు బస్ ఫేర్ కూడా చాలా తక్కువగానే ఉంటుందండి. మా ఇద్దరికి కలిసి 170 రూపీస్ తీసుకున్నారు.
చూడండి, బస్ స్టాప్ కూడా చాలా పెద్దదండి, వెల్లూరు బస్ స్టాపు. మనకు ఇక్కడ నుంచి లోపల నుంచి బయటికి రావడానికి బస్లో 5 మినిట్స్ అయితే టైం పట్టిందండి. అంత పెద్ద స్టేషన్. అలా మాకైతే 2 అవర్స్ టైంలో మేమైతే అరుణాచలం చేరుకున్నామండి. ఇది అరుణాచలం అండి. అరుణాచలంకి దగ్గరలో ఉన్నాము. ఇంకా సిటీ అవుట్కట్స్ అండి ఇది. ఇంకా అరుణాచల శివయ్యకి దగ్గరగా చేరుకోబోతున్నామండి. దగ్గరికి వచ్చేసాము. తర్వాత బస్ స్టాప్లో దిగి ఇంకా ఆటోకి వెళ్ళిపోయామండి. దగ్గరలోనే రూమ్ అయితే ఇంకా రూమ్ చూసుకున్నామండి. మాకు గుడికి దగ్గరలోనే కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఇద్దరమే కదా, అంటే 1500 1700 అట్లా ఉన్నాయండి. రీజనబుల్ కాస్ట్ అనుకొని ఇంకా తీసేసుకున్నాము. మనం ఉండేది జస్ట్ స్నానాలకి కాసేపు నిద్రపోవడానికే కదా. ఇక మిగతా టైం అంతా మనకు గిరి ప్రదక్షిణలో అండ్ దర్శనానికే అయిపోతుంది కాబట్టి ఇక మేము చిన్న రూమ్ అయితే తీసేసుకున్నామండి. దగ్గరలో చాలా హోటల్స్ ఉన్నాయి. తీసుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయి ఫస్ట్ అయితే మేము దర్శనం చేసుకున్నామండి. ఈవినింగ్ అయిపోయింది కదా, మేము అక్కడికి వెళ్ళేసరికి 2 అయిందండి. అక్కడ నుంచి ఇంకా ఫ్రెష్ అయ్యి కాస్త తినేసి అయ్యేసరికి 4:35 అయింది. ఇంకా అప్పుడు కొంచెం ఎండ కూడా ఉంది. సరే వద్దులే మార్నింగ్ టైంలో గిరి ప్రదక్షిణ చేద్దామని ఇంకా దర్శనానికి అయితే క్యూలో నిల్చున్నామండి. యాక్చువల్గా 2 అవర్స్లో అయిపోతుందండి దర్శనం, కానీ హాలిడేస్లో వెళ్ళాం కదా, 3 డేస్ కదా హాలిడేస్. ఇంకా మన తెలుగు భక్తులు అయితే చాలా ఎక్కువైపోయారండి అరుణాచలానికి. సో ఇలా బయటనే ఇంత క్యూ ఉందండి. మేము నిల్చున్నది 50 రూపీస్ టికెట్ అండి. ఇంకా పక్కన ఉన్న వాళ్ళంతా ఫ్రీ టికెట్కి నిల్చున్నారు. ఇక్కడ నుంచి మనకి దర్శనానికి 5 hours 5.5 hours అయితే కంప్లీట్గా పట్టేసిందండి. 5:30 వరకు ఇలా ఎండ ఉంది. ఇంకా 5:30 నుంచి కొంచెం మబ్బు పట్టి వర్షం వచ్చేలాగా అనిపించిందండి.
రాజగోపురానికి ఈస్ట్లో డైరెక్ట్గా వెళ్ళే వాళ్ళం. నార్త్కి వెళ్ళి నార్త్ వరకు నడిచి క్యూలో ఉండి లోపలికి వెళ్ళేసరికి చాలా టైం పట్టింది. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అవబోతుందండి. జస్ట్ మేము అలా లోపలికి కాలు పెట్టాము, ఇంకా వర్షం అయితే పెద్ద వర్షం వచ్చింది. మా వెనుక వాళ్ళందరూ తడిసిపోయారండి ఆ వర్షానికి. ఇంకా మేమైతే సేఫ్. ఇంకా కొన్ని చినుకులు మాత్రమే మా మీద పడ్డాయి. చూడండి, వెదర్ అయితే కాసేపట్లోనే మారిపోయిందండి. మబ్బులు పట్టే పెద్ద వర్షం అయితే వచ్చింది కాసేపట్లో. ఇంకా మేము ఎలాగలా లోపలికి వెళ్ళిపోయాము. క్యూ లైన్లోనే మాకు 3 అవర్స్ పట్టిందండి టైము. బయటనే లోపలికి వెళ్ళకుండానే మనకు 3 అవర్స్ పట్టింది. భక్తుల రద్దీ కూడా పెరుగుతుండటంతో చుట్టుపక్కలంతా ఎక్స్టెండ్ చేస్తున్నారండి మనకి గుడి దగ్గర. నేను 6 మంత్స్ బ్యాక్ మా ఫ్యామిలీతో వెళ్ళాను. అప్పుడు మా హస్బెండ్ మిస్ అయ్యారండి, తనకి హాలిడేస్ ఇవ్వలేదు. సో తను వెళ్దాము అంటే సరే అని ఇద్దరం వచ్చేసామండి. సెకండ్ టైం కూడా గిరి ప్రదక్షిణ చేయబోతున్నాను. సో అలా ఇంకా లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకోవడానికి ఇదంతా రాతితో కట్టడాలండి. అప్పట్లో ఎలా కట్టారో తెలియదు కానీ ఎంత పెద్ద పెద్ద రాళ్ళండి, ఎంత బాగా చెక్కారు. గుడికి 4 పక్కల 4 మనకు రాజగోపురాలు ఎంత పెద్దగా ఉంటాయో అండి. ఎంత రాయి పట్టిందో అప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి కట్టారో. కానీ దేవాలయం మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ రాజగోపురం నుంచి లోపలికి వెళ్తుంటే మళ్ళీ ఒక గోపురం ఉంటుందండి. ఆ గోపురం మీద మనకు పక్షులు అలా ఎగురుతుంటే నేనైతే బాగా నచ్చి వీడియో తీశాను. ఇంకా లోపలికి ఎంటర్ అయిపోయామండి. లోపల మొత్తం అంతా అరుణాచలం ఎలా ఉందనేది ఒక ఫ్లెక్సీలో మనకు పెట్టారు. అది కూడా ఒక ఫోటో తీసుకున్నాను. ఇంకా లోపలికి వచ్చానండి. ఇక్కడ స్వామివారి హారతి ఇస్తున్నారండి. హారతి వరకు తీసుకున్నాను. ఇక అంతే అండి. ఫోన్ అయితే ఇంకా లోపలికి వెళ్తుండే ఫోన్ అయితే తీసుకువెళ్ళలేదు.
అక్కడ వరకే అండి. ఇంకా ఫోన్ ఎలా లోపలికి ఎలో చేయరు కదా. ఇక దర్శనం అయిపోయింది. బయటికి వచ్చేసి మళ్ళీ మీకు మొత్తం రాజగోపురం అంతా వీడియో తీసానండి. తీసి తర్వాత ఇంకా నేను మా వారైతే ఫోటో తీసుకున్నామండి. దర్శనం అయిపోయాక 5.5 అవర్స్ అయితే దర్శనానికి పట్టిందండి మాకు. ఇంకా రూమ్కి వెళ్ళి కాస్త ఏదైనా తినేసి ఇక పడుకున్నామండి. మళ్ళీ మార్నింగే రెడీ అవ్వాలి కదా. ఇదైతే అక్కడ ఏదో పార్టీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, దాని గురించి వీడియో అండి. మార్నింగ్ అండి. ఇంకా మళ్ళీ 4:30కి రెడీ అయ్యి వచ్చామండి. దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ఇంకా ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామండి. మార్నింగ్ 4:30 టైం అండి అది. అలా ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. అయితే ఇంకా మనకి ఫోన్ ఎలా ఉండదు కాబట్టి బయట నుంచి మనం ఎక్కడ ఏమేమి దర్శించుకున్నాం అనేవి ఒక వీడియో అయితే తీసానండి. ఇంకా లోపల వరకు అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా ఫోన్ తీసుకెళ్ళడం కూడా మంచిది కాదులేండి. మనకి ఇంకా దర్శనం మంచిగా జరగాలంటే ఫోన్ అయితే తీసుకోకుండానే బయట వరకే తీసుకొని వెళ్ళామండి. అలా పొద్దున్నే 4:30 అప్పుడు చిన్న చిన్న చినుకులతో వాతావరణం అయితే చాలా బాగుందండి. నడవడానికి చాలా మంచిగా అనిపించింది. పెద్ద స్ట్రెయిన్ కూడా అనిపించలేదండి. వాతావరణం అలా ఉంది కాబట్టి మేము అన్ని కిలోమీటర్స్ కూడా చాలా పీస్ఫుల్గా కంప్లీట్ చేసామండి. మనకి ఈ మ్యాప్ ఉంటుందండి. ఈ మ్యాప్ని చూసుకుంటూ మనం అయితే వెళ్ళిపోవచ్చండి. 14 కిలోమీటర్స్. ఇక్కడ లింగాలు ఉంటాయి కదా, ఆ లింగాలన్నిటిని కూడా దర్శించుకొని వెళ్ళాలండి. అన్ని లింగాలు, ఇంద్రలింగం, నైరుతి లింగము, సూర్యలింగం, చంద్రలింగం లాంటివి ఉంటాయండి. ఇవన్నీ దర్శించుకోవాలి. ఇదేమో శ్రీరామ్ రమణ మహర్షి ఆశ్రమం అండి. 5:30కి ఓపెన్ చేశారు. 5:30 నుంచి 11 తర్వాత క్లోజ్ చేస్తారండి. ఇంకా మేము అక్కడికి వెళ్ళలేదు, ఇంకా వాకింగ్లో ఉన్నాం కాబట్టి వెళ్ళలేదండి. మధ్యలో మధ్యలో ఇంకొంచెం అప్పుడప్పుడే తెల్లవారుతుంది. ఆ టైంలో కొండ చూసానండి. గిరి చాలా బాగా అనిపించి అది కూడా వీడియో తీసానండి. వెదర్ చాలా బాగుంది, అక్కడ వాతావరణం అన్నీ బాగా ఉన్నాయండి. ఇంకా మేము నడవడానికి ఏమి ఇబ్బంది అనిపించలేదు. అన్ని దేవాలయాలు దర్శించుకుంటూ వెళ్ళిపోయామండి.
నిరృతి లింగం అండి, అంటే నైరుతి లింగం, ఇది కూడా తీసుకున్నాను, దర్శనం అయిపోయింది. తర్వాత ఇది అమ్మవారి టెంపుల్ ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. తర్వాత సూర్యలింగం, లింగాల దర్శనం. అంటే మార్నింగ్ మనం ఎర్లీ మార్నింగ్ 5కి అలా 4:30 5కి అలా స్టార్ట్ అవుతే మనం నడుస్తున్న కొద్దీ మనకు దేవాలయాలు చుట్టుపక్కల ఉన్న దేవాలయాలన్నీ తెరుస్తూ ఉంటారు కదండి. నైట్ అయితే కొంచెం అన్నీ క్లోజ్ చేస్తారు కాబట్టి ఎర్లీ మార్నింగ్ చూస్ చేసుకోవడం చాలా బెటర్ అండి. అన్ని దేవాలయాలను కవర్ చేసినట్లు ఉంటుంది కదా, అన్నీ ఓపెన్లో ఉంటాయి, మనం మంచిగా దర్శించుకోవచ్చు. తర్వాత వరుణలింగం దర్శించుకున్నామండి. అలా కొండనంతా చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మేమైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసామండి. తర్వాత వాయులింగం అండి, వాయులింగాన్ని కూడా దర్శించుకున్నాము. తర్వాత చంద్రలింగం కూడా దర్శించుకున్నామండి. తర్వాత వచ్చేసి చంద్రలింగం తర్వాత మనకు కొంచెం దూరంలో మోక్ష మార్గం ఉంటుందండి, అంటే పాప మార్గం. దీంట్లో నుంచి వెళ్తే మనకు పాపాల నుంచి విముక్తి కలుగుతుందని ఉంది అండి. అక్కడ మనకు వీడియో తీయడానికి ఛాన్స్ లేదు. ఇంకా మేమైతే మాకు 2 అవర్స్ పట్టిందండి మోక్ష మార్గం దగ్గర, ఎంతమంది జనం ఉన్నారు. తర్వాత లాస్ట్లో ఈశాన్యలింగం ఉందండి. ఇంకా ఈశాన్యలింగం కూడా దర్శించుకున్నాము. ఇంకా అక్కడి నుంచి కూడా మనకు 3 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇది లాస్ట్ అండి. ఇంకా రాజగోపురం దగ్గరలోకి వచ్చేసామండి. తర్వాత లాస్ట్లో కూడా అయిపోయాక ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అయితే ఇంకా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేసామండి. 4:30కి బయలుదేరిన వాళ్ళం ఇక్కడికి వచ్చే వరకు 11:30 అయిందండి. 9:30 వరకు కంప్లీట్ అయ్యేది, కానీ మోక్ష మార్గం దగ్గర 2 అవర్స్ లేట్ అయిందండి. ఎంతమంది జనం ఉన్నారు, రష్ ఉన్నారు. సో వెళ్ళాలనుకునే వాళ్ళు హాలిడేస్లో కాకుండా మామూలు టైంలో వెళ్తే మీకు తొందరగా దర్శనం అయిపోతుందండి.
నార్మల్ అప్పుడు 2 అవర్స్లో అయిపోతుందంట. మోక్ష మార్గానికి కూడా హాఫ్ అన్ అవరు, పావు గంట కంటే ఎక్కువ పట్టదండి. ఇక్కడ ఈరోజు మాత్రం మాకు 2 అవర్స్ పట్టింది. సో ఎనీవే మోక్ష మార్గం కూడా కంప్లీట్ అయింది. ప్రదక్షిణ కూడా కంప్లీట్ చేసుకున్నాం. లాస్ట్లో కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ప్రదక్షిణ అయితే పూర్తి చేసామండి. ఆ శివయ్య దయ వల్ల మేమైతే మంచిగా ప్రదక్షిణ అలాగే దర్శనం చేసుకున్నామండి. ఆ శివయ్య కృప ఎల్లవేళలా మా అని దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి మీద కూడా ఉండాలండి. అందరి తరపున నేనైతే దండం పెట్టేసుకున్నానండి. అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే మేము కూడా బాగుంటాం కదా. మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను కదండి. అది అండి. ఇంకా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయింది. ఇంకా రూమ్కి వెళ్ళిపోయి వెకేట్ చేయాలండి. 1:30కి అలా 1-2కి వచ్చాం కదా, 2కి కంప్లీట్ చేసేసాము గిరి ప్రదక్షిణ. రూమ్కి వెళ్ళిపోయి రూమ్ వెకేట్ చేసి ఇంకా లంచ్ అయితే ఏం చేయలేదండి. ఇక జ్యూస్ తాగేసాము. జ్యూస్ తాగి ఇక బస్ స్టాండ్కి వెళ్ళిపోయామండి. బస్ స్టాండ్కి వెళ్ళిపోయి మళ్ళీ వెల్లూరు బస్ స్టేషన్ వరకు వెళ్ళాలి కదా. ఇంకా 2 అవర్స్ ఇంకా బస్ జర్నీ కాట్పాడి జంక్షన్కి వెళ్ళిపోయామండి. సేమ్ అలాగే కాట్పాడి నుంచి చెన్నై, చెన్నై నుంచి ఖమ్మం. మాకైతే 11:30కి ట్రైన్ ఉండింది చెన్నై నుంచి. ఇంకా అక్కడ వరకు వెళ్ళి కాట్పాడి జంక్షన్లో మనకు 7:30కి ట్రైన్ ఉందండి. అక్కడి నుంచి చెన్నై వెళ్ళిపోయాము. 11:30కి మాకు చెన్నై నుంచి ఖమ్మం ట్రైన్ ఉంది. ఇంకా ట్రైన్కి అయితే వచ్చేసామండి. ఇలా మా జర్నీ అయితే అరుణాచలం వరకు సాగిపోయిందండి. మీరు కూడా తొందరగా వీడియో చూసి అరుణాచల శివయ్యని దర్శించుకోవాలని ఆ శివయ్యని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా అండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వారు నా వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ట్రిప్స్ అలాగే టూర్లకు వెళ్ళినప్పుడు వీడియోస్ పెడుతుంటానండి. అవన్నీ చూసి ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేసుకుంటూ ఒక్క లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. జంక్షన్కి వచ్చామండి. ఇంకా చూడండి ఎంతమంది జనం ఉన్నారు, ఫుల్ పబ్లిక్ అండి. రష్ చాలా బాగుంది. Okay, thank you for watching. Bye.